పేద దాసుడు దాస్తుడు డబ్బులు లేనప్పుడు ఇప్పుడు డబ్బు తన దాసుడు అయిపోయింది ఆయన నాలుగు చెప్పిన మాటల్లో జనరల్గా మేము సివిల్ ఐఏఎం పెట్టి మేము కోచింగ్కి వెళ్తాం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఎంబీఏ నా కొడుకే ఐఏఎం చేశారు ఇక్కడ మనీ విషయంలో సైంటిఫిక్ చెప్తున్నాం సేవింగ్ గా రూపీ సేవింగ్ రూపాయి దాచుకోవడం అంటే రూపాయి సంపాదించడం ఒక ఆర్టికల్ ఏం చెప్తుందంటే ఇండియన్ డెమోక్రసీలో డెబ్బై సంవత్సరాల్లో మన భారతదేశానికి ఎలాంటి ఆర్థిక విధానం కావాలి పెట్టుబడి విధానం కావాలా శోషితులు కావాలా భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది కుల వ్యవస్థలో కొన్ని కులాల పేదలకు ఉన్నాయి ఏ సిస్టమ్ కూడా సిద్ధాంతం సిద్ధవంతా ఏది ఉండేది డెమోక్రసీ ఏం చేస్తుందంటే ధనవంతుడు ధనవంతుడిగా ఉన్నాడు పేదపడి ఎప్పుడు పెట్టుబడి రాలేదు డబ్బు ఉంటే పెట్టుబడి పెడతావు ఎమ్మెల్యే అవుతావు చాలా మంది పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తారు ఈ సిస్టమ్ ఏంటంటే నెట్వర్క్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నేను గమనించింది నలుగురు ఎమ్డిలు ఉన్నారు మీకు తెలియకపోతే దేవుని కార్యక్రమం ఏ బెల్గా ఈ నలుగురు ఎమ్డిలు వచ్చారు ఆ బెల్గా మున్సిపల్ కమిటీ చేసిన నేను ఇరవై రెండు వందల తొమ్మిది తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు బెల్గా మున్సిపల్ సిటీ మున్సిపల్ కార్పొరేట్ చేశారు దానికి రాజశేఖర రెడ్డి తయారు థ్యాంక్స్ చెప్తున్నాను ఢిల్లీ కేటర్ కాబట్టి ఎస్ఎల్ కృష్ణ గారు అప్పుడు సీఎం ఉండేవాడు ఎస్ఎల్ కృష్ణ సారికి గోల్ఫ్ నేర్పాడు ఢిల్లీ నేను ఆయన దిగిన గురువు ఎస్ఎల్ కృష్ణ గ్రేట్ లీడర్ ఆ విధంగా నేను ఢిల్లీ కేటరీ బెల్గాం సిటీకి నేను కమిషన్ వెళ్ళాను అది విజయవాడ సిటీ చాలా కాంతా చూసినప్పుడు ఉదయం తీసుకొచ్చాడు అన్న నువ్వు రావాలి అన్నాడు ఈ పని చేసి ఓపిక లేదు ఇంకా నాకు సర్వీస్ ఉంది నా బాబు కూడా ఐఎస్ ఎగ్జామ్ రాస్తున్నాడు అయ్యే డాడీ నా కొడుకు డాడీ అని పిలుస్తాను వెళ్ళండి కొత్త విషయాలు చెప్పండి ఈ విధంగా కష్టపడి చేస్తున్న వాళ్ళు ఏంటంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ అంటే అర్థం ఏంటంటే ప్రపంచం అంతా పుస్తం బాధపడుతుంది పొల్యూషన్ ద్వారా పొల్యూషన్ వస్తుంది రేడియేషన్ ద్వారా మన వాడే మొబైల్ ఫోన్ కూడా రేడియేషన్ చెవు దిప్పులు పడితే దరిద్రం తయారు కాదు ప్రపంచం హాయీ తగలబడిపోయింది వాటి నుంచి కాపాడటం కోసం ఉపయోగపడదే ఎలక్ట్రికల్ వెహికల్ చేస్తున్నాం ప్రపంచానికి వాహనాలు ప్రతి రకాల వెరైటీస్ కొన్ని ఏమిటి స్కూటర్స్ కొన్ని బైక్లు వాడటం వల్ల ఏం చేస్తున్నాం తొంభై ఏడు వేల నుంచి రెండు ముప్పై లక్ష వేల ఏం అంటే పొల్యూషన్ని తగ్గిస్తున్నాము లైట్ వెహికల్ గ్యారెంటీ ఇస్తున్నాం పదహారు వేలు బుక్ చేసుకున్న తర్వాత వన్ ఇయర్ వరకు చేసుకోవడానికి టైం ఇస్తున్నాం ఫైనాన్స్ ఇస్తున్నాం దాంతోపాటు ఏం చేస్తుంటే అవైలబులిటీ నెట్వర్క్ ఏ సోషలిజంలో అన్ని రకాల కులాల మాత్రం పేదవాళ్ళు ఉంటారు వాళ్ళు ఏం చేస్తుంటే ఈ కాన్సెప్ట్ క్యారెస్ట్గా చెప్పడం ఏది కావాలి ప్రజాస్వామ్య దేశంలో పెట్టుబడి కావాలా సోచన కావాలంటే రెండు కావాలి ఎందుకంటే పేదవాళ్ళు ధనవంతులు వరకు వాడు సుట్టు పుట్టేసే వరకు గుడిసె నుంచి పర్వాలేదు మంచి ఇంటికి వచ్చే వరకు స్కూటర్ నుంచి పెద్ద కారు చేసే వరకు వాడి పరిగే వరకు కావాలి ఇవి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎప్పుడు చేసుకుంటాం that Adams is giving the job. Self-employment. Pravath Valla, who is the one who ఎప్పుడు యూపీఎస్సీ మరాఠా ఏఎస్ ఎగ్జామ్ వస్తున్నాయి గ్రూప్ వన్ వస్తున్నాయి వన్ నీరు క్యాన్సిల్ అవుతూ ఉంటాయి నీ చేతికి జేబు వచ్చి జాబ్ వచ్చే వరకు నీకు క్యారెంటీ లేదు మిత్రమా దాసుకుల్లో నేర్చుకుంటే మంచి వస్తే కాదు జీవితాన్ని రంగరించాడు ఆయన చేదు అనుభవాలు పేదరికము ఫెయిల్ ఆయన ఫెయిల్స్ సక్సెస్ అయి నేను నేర్చుకున్నాను ఇంకేం చెప్పాడు వాటి తెలుసా మీరు ఏముందని తెలియదు నేను అది గుర్చుకో